ఇంద్రా ఇలా చెప్పండి లేచినావు. పొలం పనులకు పోగా నేనే లేపాలి, మేడారం జాతరకు పోతే నేనే లేపాలి, సంక్రాంతి పండుగ నేనే లేపాలి. ఇయ్యాలేదో ఉందరు చెప్పని లేచినావు.
ఇవాళ శివరాత్రి కదా మమ్మీ, మొన్న రాసిన ఎగ్జాములు పాస్ కావాలని పొద్దుగానే లేచిన.
లేచినావు కదా, ఎట్లయినా ఒక పొద్దుండి జాగారం చెయ్యి, శివయ్యనే పాస్ చేస్తాను నేను. నేను చెప్పేది విను.
అట్లనా? అట్లయితే ఈ ఒక పొద్దు ఉంటా, జాగారం ఉంటా, అట్లనే గుడికి కూడా పోతా. గుడికి పోతే ఏమన్నా బోనస్ పాయింట్లు ఎక్స్ట్రా ఇస్తాడంటావా?
ఆ? అన్ని ఇస్తాడు కానీ మొదలైతే స్నానం చేసిరావు.
స్నానం అయితే అయింది, బాలుగాను కూడా గుడికి రమ్మన్నా, ఆడు కూడా పాస్ కావాలి కదా.
హలో చెప్పురా.
హ్యాపీ శివరాత్రి మామా.
Thank you, same to you రా.
Thank you అని స్నానం చేసినావా గుడికి పోదాం?
ఆ, సరే పోదాం దారా.
ఆరా మనం పోయే గుడికిట పంతులు లేడేంది?
ఎందుకురా?
ఏ కాదురా, నువ్వే పంతులు లెక్క రెడీ అయినావు కదా, అందుకే డౌట్ వచ్చి.
నేను తయారైతే నీ కళ్ళు మండుతున్నాయారా?
దేవుడా, నేనైతే ఎగ్జామ్ మంచిగా రాసిన, నేను నువ్వే పాస్ చేయాలి. అరే ఇక మా ఇంటికి పంపా.
ఇప్పుడు మీ ఇంటికి ఎందుకురా?
ఏం లేదురా, ఇంటికాడ అరటి పండ్లు సేపులు అవటి వాటి ఎక్కదక్క తీసుకొచ్చారు మా వాళ్ళు, అంటే మెల్లగా తిందామని రమ్మంటున్నా. మరి వస్తావా రావా?
ఆ పా పా, నేను గట్లంటే నేను రానారా? పోదాం పా.
మమ్మే మమ్మే పండ్లు కందగడ్డ అవన్నీ ఇక గుడికి పోయేస్తున్నాం, ఇక తింటే పని అయిపోతుంది.
ఏంటిది పనులు లేవేం లేవు, భజన అయినాకనే పనులు. భజన చాలు చేయండి.
అరే ఓ జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై
లింగమా, పక్కన పార్వతమ్మ, తలపై గంగమ్మ. అరే ఓ జంగమా విభూది లింగ,
జంగమా ఎండికొండాలు ఏలేటోడా.
ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జంగాలు గాసే ఏమారా పా తినద్దా?
శంకరుడా, తిరిగేటోడా, జగాలను గాసే జంగముడా.
అవురా, ఒక పదిహేను నిమిషాలు తిందాం.
ఏ పదిహేను నిమిషాలు పారా.
ఒక్క ఐదు నిమిషాలు రా, తిన్న మాగు.
ఏమైరా ఐదు నిమిషాలు పానాడు.
ఆగురా పోదాం.
ఏ నీ అను ఐదు నిమిషాలు పోదాం, నాకు ఆకలి అవుతుంది.
ఆ పండ్లు తిన్నారు కదా, కంటి మీద కునికేయకుండా ఉండుర్రి జాగారం. ఐదే దాకుంటేనే మీరు పాస్ అవుతారు, లేకుంటే లేదు. అట్లయితేనే శివయ్య వింటాడు మీ మాట.
అరే మీ అమ్మాయి రా జాగారం ఏమంటుంది, ఏదో కొత్త ఫిట్టింగ్ పెడుతుంది, మా ఇంటికాడ అయిపో.
ఉంటే ఏమవుతుందిరా, మనమే కదా పాస్ అయ్యేది. మా అమ్మనేమన్నా ఉండు.
ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. లేవురా.
ఏమో నేను ఏడవన్నారా?
ఓం నమ శివాయ. అరే లేవురా, జాగారం చేయమంటే వన్నవేంద్రా?
అమ్మో నేను అన్నా రేట్ అంతా అట్లా అంటే నేను ఎగ్జామ్ ఫెయిల్ అవుతున్నారా?
జాగారం చేయరా అంటే పన్నావు. ఇక దేవుందయా పాస్ అవుతావు ఫెయిల్ అవుతావు.
నువ్వు లైక్ కొట్టారో, నువ్వు షేరు కొట్టారో, నువ్వు కామెంట్ పెట్టారో మావో మావో ఆహా ఆహా ఉహు, ఉహు. నువ్వు సబ్స్క్రైబ్ కొట్టారో, నువ్వు బెల్లు కొట్టారో, ఎన్ బెల్లు కొట్టారో మావో మావో ఆహా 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 ఆహా.